నమస్తే K twenty four news. Jyotirao Phule వర్ధంతి సందర్భంగా పూతలపట్టు నియోజకవర్గం తవనంపల్లి మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళులు అర్పించారు. పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఆయన సేవలను స్మరించుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తవనంపల్లి మండల కేంద్రంలో మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద ప్రజా దర్బార్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన మన ప్రియతమ నాయకులు, ఈ కార్యక్రమం అయిన తర్వాత ప్రజా దర్బార్ కార్యక్రమం కూడా ప్రారంభించడం జరుగుతుంది. మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎమ్మెల్యే గారిని.
అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ప్రతి శుక్రవారం గ్రీవెన్స్ డే నిర్వహించడం జరుగుతుంది. పూతలపట్టు నియోజకవర్గంలో గతంలో ఎమ్మెల్యే కార్యాలయంలో నిర్వహించేవాళ్ళం. ఆ తర్వాత ప్రజల సౌకర్యార్థం ఒక్కొక్క మండల కేంద్రంలో ఒక్కొక్క వారం గ్రీవెన్స్ డే నిర్వహిస్తున్నాం. ఈరోజు తవనంపల్లి మండలంలో ప్రజా సమస్యలు వినడం కోసం ఇక్కడ కూర్చున్నప్పుడు సుమారుగా వంద మందికి పైగానే వివిధ సమస్యలతో అర్జీలు తీసుకొని రావడం జరిగింది. వాటన్నిటిని కూడా కన్సర్న్ అధికారులను ముందర పెట్టుకొని వారందరికీ కూడా ఎండార్స్ చేయడం జరిగింది. ఓ పది పదిహేను రోజులు కాల వ్యవధి తీసుకొని ఆ పది పదిహేను రోజుల్లో యాక్షన్ టేకన్ రిపోర్ట్ ఇవ్వడం, పరిష్కరించగలిగిన వాటిని ఇప్పుడే ఇక్కడే పరిష్కరించాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. చిన్న చిన్న భూ తగాదాలు ఉన్న వాటిని ఇక్కడి నుంచే విఆర్ఓల్ని ఆర్ఐని పంపి సాయంత్రం లోపల యాక్షన్ టేకన్ రిపోర్ట్ తీసుకోమని చెప్పడం జరిగింది. మరి కొన్ని గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు, పారిశుద్ధ్య సమస్య, లేకపోతే చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే ఇప్పుడు కట్టకిందపల్లె, ఏ ఊరున్నది మీ గోవిందరెడ్డిపల్లె దగ్గరలో ఒక దారికి మట్టి మట్టి వేసుకోవాలని అర్జీ వచ్చింది. అక్కడ అఖిల్ అని నిఖిల్ అని సాఫ్ట్వేర్ ఉద్యోగి, వాళ్ళ నాన్న బాబు ప్రసాద్ నాయుడు, తెలుగుదేశానికి బాబు రాజేంద్ర ప్రసాద్ నాయుడు తెలుగుదేశానికి సుశిక్షితుడైనటువంటి సైనికుడు. వారికి చెప్పి ఆ రోడ్డు ఏంటి మీ కాంట్రిబ్యూషన్ పీ ఫోర్ కిందంటే వెంటనే ఆమోదించడం జరిగింది. అట్లాగే మా క్లస్టర్ ఇన్ఛార్జి మోహన్ నాయుడు, ఆయన కూడా బెంగళూరులో బిల్డరు, ఆయన కూడా ఒక రెండు మూడు సమస్యలు ఎండార్స్ చేసి మీ డబ్బులతో చేయండి పీ ఫోర్ కింద అని చెప్పడం జరిగింది. అట్లాగే ప్రవీణ్ నాయుడు, ఆయన కూడా ఒక వర్క్ని అసైన్ చేయడం జరిగింది. ఇలా ప్రభుత్వం చేయగలిగినవి ప్రభుత్వ అధికారులకు చెప్పడం, మండల స్థాయిలో కాకపోతే జిల్లా కలెక్టర్ గారికి రెఫర్ చేయడం, వాటితో పాటుగా స్థానికంగా ఉన్నటువంటి ఖర్చుతో కూడుకున్న పనులు ఏమైనా ఉంటే ప్రభుత్వం కోసం ఎదురు చూడకుండా ఎమర్జెన్సీని దృష్టిలో పెట్టుకొని అందుబాటులో ఉన్నటువంటి వారిని బాధ్యులను చేసి వారి ద్వారా చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్కరించగలిగాం. దాదాపు వందకు పైగా చేరిన అర్జీలలో సుమారు పది అర్జీలు ఇక్కడికిక్కడే సాల్వ్ అయ్యాయి. ఒక నాలుగు ఐదు దారి సమస్యల్ని వెంటనే కూడా కన్సర్న్ తహసీల్దార్ చెప్పి సిబ్బందిని గ్రౌండ్కు పంపడం జరిగింది. ఒక తల్లికి వందనం పడలేదని ఒక మదర్ వస్తే ఆమెకు సంబంధించినటువంటి గ్రీవెన్స్ను రైజ్ చేశాం. అది శాంక్షన్ కూడా వస్తుందని చెప్పి అప్పటికప్పుడే కూడా చెప్పడం జరిగింది. అట్లాగే అన్నదాత సుఖీభవ డబ్బులు పడలేదని నాలుగు అర్జీలు వస్తే ఆ నాలుగు అర్జీలను కూడా కన్సర్న్ ఏఓని పిలిపించి విచారిస్తే ఒకరికి పోస్ట్ ఆఫీస్ పోస్ట్ ఆఫీస్లో పడింది, ఇంకొకరికి వాళ్ళ వైఫ్ అకౌంట్లో పడింది, ఇంకొకరికి ఆయనకే ఎప్పుడో పాత బ్యాంక్ అకౌంట్ ఉంటే దానికి పడింది. సో ఇవన్నీ కూడా అప్పటికప్పుడే రిజాల్వ్ చేయడం జరిగింది. ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించడం అనేది చాలా ఉపయోగకరంగా ఉంది. దీని ద్వారా కార్యాలయాల చుట్టూ కాళ్ళరిగేలాగా తిరగాల్సినటువంటి అవసరం లేకుండా అధికారులు, ప్రజాప్రతినిధులందరూ ఒకచోట కూర్చుని ఒక చక్కని పరిష్కారానికి చూపడం, ఒకవేళ వెంటనే పరిష్కారం కాకపోతే వాటిని ఫాలోఅప్ చేసి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళడం, అది కానప్పుడు ప్రభుత్వం ఎప్పుడూ చేసే సూచన కాబట్టి ఆయన సూచన మేరకు, గౌరవ లోకేష్ బాబు గారి సూచన మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. ప్రతి శుక్రవారం కూడా మేము ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క వారం ఈ ప్రజా దర్బార్ నిర్వహిస్తాం. అలాగే ప్రతినిత్యం కూడా కార్యాలయంలో మేమందరం కూడా వారికి మా కార్యాలయం అందుబాటులో ఉంటుంది. ఎవరు ఏ సమస్యలు ఉన్నా నేరుగా వచ్చి సంప్రదించే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి నేను నియోజకవర్గ.